అమ్మో రైస్ చూడు, మండపీతలు, మండపీతలు అంటారు ఇదే. నాకు భయం, నువ్వే తీయి. అమ్మా అసలు అలా ఎలా అసలు,
అది అక్కడ పెడితే రెండు ముక్కల కింద కొరికేసి
అమ్మో నాకు అస్సలు భయం ఫ్రెండ్స్ ఈ పీతలు. నేను అంటే అసలు నాకు చేయడం కూడా రాదు, ఎప్పుడైనా తీసుకున్నా ఇంకా మా ఆయన చేస్తారనమాట
అంతే. రొయ్యల బొట్టలో పడినట్టు ఉన్నాయి ఇవి.
వీటికి. ఎందుకంటే చక్కగా ఒలిపించిన రొయ్యలు వేసి తీసుకొచ్చాం, అవి చక్కగా తింటాయి అనమాట.
చక్కగా ఒలిపించిన రొయ్యల్లో వేసాము. ఎన్ని తినేసినాయో.
పొద్దు పొద్దున్నే మార్కెట్కి వెళ్ళి తీసుకొచ్చామండి. ఈరోజైతే మనకి ప్రాన్ పికిలు, ఇవాళ పికిల్స్ ఉన్నాయన్నమాట. కొరమేను, ప్రాన్ పికిలు, అలాగే మటన్ పికిలు, చికెను చాలా ఉన్నాయంట, చాలా ఉన్నాయండి. ఇంకా పొద్దున్నే వెళ్ళి రొయ్యలు తీసుకొచ్చాం. ఇంకా హనీ వచ్చిందనమాట విజయవాడ గుడివాడ నుంచి. నిన్న డాను వాళ్ళది ప్రేయర్ అయింది కదండి, హనీ వచ్చింది. హనీని ఇక్కడికి రమ్మన్నాం అనమాట. నాకు పీతలు కావాలి, నేను పీతలు తింటాను అనేసి అంది. ఇంకా సరేలే ఇంకా వెళ్ళి తీసుకొచ్చాం అనమాట మార్కెట్కి. ఎప్పుడు మేము గుడివాడ వెళ్ళినా లేదా ఏదైనా చెయ్యాలన్నా మనకి ఫోన్ చేయంగానే పిల్ల చక్కగా ఎంత బాగా రెస్పాండ్ అయిద్దండి ఏ విషయంలో కూడా. ఇంకా తను అడగంగానే ఇంకా వెళ్ళి తీసుకొచ్చామన్నమాట. చా మనకి అంత ఫేవర్ఫుల్గా ఉంటుంది చర్చి విషయంలో అయినా, మనకి అక్కడ ఏదన్నా పని చేయాలన్నా పిల్ల చాలా యాక్టివ్గా ఉంటుంది అనమాట. ఇంకా సరే అడిగింది కదా అని చెప్పి తీసుకొచ్చాము. ఇప్పుడు అయితే మా ఆయన క్లీన్ చేసి చేస్తారనమాట. ఇంకా ఆయన చేసిన తర్వాత నేను,
చక్కగా ఈ పీతలు తంతే రొయ్యల బుట్టలో పడినాయి అంటారు కదా సామెత ఉంది, అలాగా చక్కగా ఒలిపించిన రొయ్యల్లో వేసాము. ఎన్ని తినేసినాయి పీతలు. మామూలుగా అవి కట్టేసి ఉన్నా సరే అవి తింటానే ఉంటాయి.
అవును నువ్వు చూసుకో, అది నీ కాళ్ళ మీదకి వచ్చేస్తాయి బయటికి పట్టేసుకుంటే. ఇంకా ఉన్నాయా?
ఇది అరుస్తుంది,
మండపీతలు అంటారండి ఇవి, మరి మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి.
ఇది వదిలేసి ఉందిగా
మాకైతే మండపీతలు అంటారు. ఇదిగోండి,
రెచ్చిపోతుంది ఇది.
అసలు చెయ్యి పెడితే చాలు పైకి ఇలా అదేంటి అంటారు, అవి కొండల ఏమంటారు వాటిని?
కట్టేసి ఉంటే తీయొచ్చు. ఇదిగో తిందన్నావుగా చూడు, చక్కగా తినేస్తుంది ఇది.
ఇదిగోండి చూసారా ఫ్రెండ్స్, చక్కగా రొయ్యి తీసుకొని చక్కగా తింటుంది అది.
ఇప్పుడు దీన్ని తీయాలి.
అది తీయడానికి కూడా చూడు పైకి పెట్టేస్తుంది. ఏ వద్దు పట్టేసుకుంటది. ఎందుకు నువ్వు అంత సాహసం చేస్తున్నావు అసలు?
రొయ్యని రొయ్యని కట్ చేసి
కత్తిరేవనా లేకపోతే కత్తిరేవనా? వద్దువే పట్టేసుకుంటది.
దీన్ని పట్టుకుని ఇది ఊడిపోయింది, ఇదే మెయిన్ కరిసేది.
అసలు నీకు అసలు భయం లేదు అసలు. అది ఫ్రెండ్స్, అది ఊడిపోయినా అది చనిపోయినా మనం ఇరక్కొట్టేసినా అది మన ఏలు పట్టుకుంది అనుకోండి, అది చనిపోయినా సరే వదిలిపెట్టదంట అది.
ఇప్పుడు ఏం చేయలేదు ఇంక ఇది.
అంటే అది అలా గట్టిగా పట్టుకునే ఉంచిద్ది. మండపీతలు అండి ఇవి. నాకైతే రెండు రకాల పీతలు ఉంటాయి కదా, సముద్రం పీతలు, రెండేంట్లండి, సముద్రం పీతలు కూడా రకాలు ఉంటాయి. కానీ నాకు ఈ మండపీతలు అంటే చాలా నచ్చింది, టేస్ట్ బాగుండిద్ది. రెడ్ కలర్లో వస్తాయి అనమాట ఇది అనంగానే.
సరే నేను ఈ పీతలు చేసేస్తాను, నువ్వు ఆ రొయ్యలు ఈ నరాలు తీసేసేసి.
నరాలు తీసేనా
పీతలు చేయడమే చాలా ఈజీ, కాకపోతే ఈ బతికున్న పీతలు కొంచెం కష్టం కానీ కరుస్తాయి.
ఫాస్ట్గా అయిపోద్ది చేయడం కూడా.
అలా రానప్పుడు ఇలా చిన్న దెబ్బ కొడితే ఇలా వచ్చేసి
ఫ్రెష్ పీతలు అండి, ఫ్రెష్ పీతలు కదా. ఇది మనకి ఈజీగా తెలిసిపోతాయి, బతుకుండే కాబట్టి ఫ్రెష్ అని.
బతికే ఉన్నాయి ఇవి.
అదేలే, బతుకుండే కాబట్టి ఫ్రెష్.
ఈ బతికుంటాయా? ఈ మూడు మూడు చుక్కలు ఉంటాయి కదా సముద్రం పీతలు, అవి బతికుంటాయి.
అదే చెప్తున్నా, ఈ బతుకుండే కాబట్టి మనకు ఫ్రెష్ అని తెలిసిపోతుంది. అదే సముద్రం పీతల ఫ్రెషా కాదా అంటే దాని వెయిట్ని బట్టి తెలిసిద్ది అంటండి. పీత బరువుగా ఉంటే ఫ్రెష్ అని అర్థం అనమాట. అయినా ఇంకా మనకి ఆ ప్రాబ్లం ఉండదులేండి. మనకి ఎప్పుడైనా కావాలంటే కనుక ఎప్పుడైనా మేము తెప్పించుకోవాలంటే ఒక పది కేజీలు పదిహేను కేజీలు అలాగా మనకి పంపిస్తారనమాట. ఫ్రెష్గా బోట్ల ద్వారా వచ్చిన పీతలు అప్పుడే ఫ్రెష్గా వచ్చినాయి, చాలా బాగుంటాయి. నేను ఇంతకుముందు వీడియోస్లో కూడా పెట్టాను పెద్ద పీతలు ఫ్రెష్గా ఇస్తారండి అవి కూడా. అసలు మాకు ఇంకా బోట్ల ద్వారా వాళ్ళు పరిచయం అయిన తర్వాత ఆ పీతలు తింటే అసలైన పీత ఇలా ఉండిద్దా సముద్రం పీత అనిపించిందండి నాకైతే. అంటే అంత ఉంటుందన్నమాట దానిలో మాంసం. ఇప్పుడు మనం బయట కొనుక్కునే ఏంటంటే చాలా రోజులు ఐస్లో పెట్టి ఆ పీతలు కరిగిపోయి ఉంటాయి. ఇవి చక్కగా ఇలా తీసేసిన తర్వాత చక్కగా మా ఆయన అయితే ట్యాప్ తిప్పి ట్యాప్ కింద కడిగేస్తారండి నీట్గా, చక్కగా నీట్గా వచ్చేస్తాయి పీతలు కూడా.
పీతలు ఇక నీట్గా చేసేసి శుభ్రంగా కడిగేసా.
నేను కూడా నరాలు తీసేస్తున్నా.
ఎప్పుడైనా పీతలు చేసుకున్నప్పుడు ఇలా కొంచెం మనం ఇక్కడ పగలగొట్టుకుంటే వీటికి లోపల దాకా ఉప్పు కారం అది పట్టి రుచిగా అనిపించిద్ది, బాగా ఉడికిద్ది కూడా. అందుకని ఇలాగ లైట్గా చితక్కొట్టాలి. చేస్తే అన్నీ అవ్వాల, చెత్త ఎక్కువ వచ్చింది.
చెత్తే వస్తుంది దానికి, వస్తాయి కదా పైన చెప్పలు రెక్కలు.
అందులో ఈ చిన్న చిన్న కాళ్ళన్నీ మనం వేయమండి. మరి పెద్ద పీతలకైతే వేసుకోవచ్చు, అయినా అవి బాగోవు. మొత్తం తీసేసుకుంటేనే ఈ పీతకి బాగుండిద్ది అనమాట. గుడ్డు పీతలు అయితే మంచి రుచిగా ఉంటాయి. ఎల్లో కలర్లో ఇలా లైట్గా గుడ్లు ఉంటాయి. అంటే అన్నిటికీ లేవు, వీటికి కొన్నిటికి ఉన్నాయి. నీట్గా క్లీన్ చేస్తాము. ఇలా తెల్లగా కడుక్కోవాలి. అవలేదా నీది ఇంకా?
నేను ఇప్పుడే స్టార్ట్ చేసా, అయిపోద్దిలే.
సరే కానీ
ఇట్లా ఎదర పెట్టాను, పడిపోయినా
మగ్గ పెట్టేస్తున్నావు రొయ్యలు.
పెట్టాను. ఉప్పు పసుపు కలిపి, ఇది కూడా మటన్ కూడా ఉప్పు పసుపు కలిపి కుక్కర్ పెట్టేస్తున్నాను.
మటన్ కూడా చెయ్యాలి ఇవాళ.
మటన్ కూడా చేయాలి, కొరమేను కూడా చేయాలి. ఇంకా కొరమేను తీసుకురావాలి, చికెన్ చేయాలి, చికెన్ తీసుకురావాలి. అది
పీతల కూర వండేస్తావా?
పీతల కూర వండేస్తాను. మటన్ ఉంది కర్రీకి, ఇది కూడా చేయాలి.
చిన్నబాబు తిండే అంటే పీతలు వద్దులే,
బంగాళదుంపలు ఏమైనా వేయమంటావా ఇందులో? పెద్దగా మొన్న బిర్యానీలు వేసాగా కట్ చేసి అట్లా నేను.
ఒక్క ఊరిని
నువ్వు తింటావుగా బంగాళదుంప. సరే అయితే ఈ అవ్వగానే వంట పని చూస్తాను. కొంచెం
ఫాస్ట్ కానీ.
మ్యాగీ ప్యాకెట్ ఎక్కడ పెట్టారు? ఆ జింజర్ తెచ్చేవాళ్ళు అలాగే ఉంది ఇక్కడ.
రొయ్యలు మగ్గిపోయినాయా? ఏం చేస్తున్నావు టిఫిన్?
మ్యాగీ చేస్తున్నా, ఎట్లా చేస్తానో చూడు, ఓకేనా? ఇది తేలేదంటే మా చాకేం చేసా?
తెచ్చాక అక్కడ పెట్టా చూడు. ఏం చేస్తున్నావు? రొయ్యలు ఎందుకు తీసావు?
మ్యాగీ చేస్తున్నా.
ఉన్నాయి కదా అని వేసేస్తున్నావా?
వాటర్లో మనకన్నా ఎవరు బాగా వాడలేరు.
బాగోవేమో మ్యాగీలు.
అదే తిన్నాక చెప్పు నాకు, ఓకేనా?
కిందట వచ్చేటప్పుడు టిఫిన్ తీసుకుని వస్తే సరిపోయేదిగా.
అప్పుడు నువ్వు ఇది మిస్ అయిపోతావుగా కొంచెం. మరి రెండింటికి సరిపోవాలి.
ఓకే,
మటన్ కూడా మగ్గిపోయిందా?
మటన్ అయిపోయింది, రొయ్యలు కూడా అయిపోయింది. ఎందుకు ఎప్పుడు నేను ఏం చేసుకుంటానో భలే వస్తావు అసలు నా దగ్గరికి. కొత్తిమీర తేలేదా నువ్వు?
వద్దన్నావుగా.
నేను వద్దని చెప్పానా నీకు అసలు?
ఉమ్. రొయ్యల మ్యాగీ చేస్తున్నావు అయితే టిఫిన్ కింద.
యా, టేస్ట్ ఎలా ఉండిద్దో మాత్రమే చెప్పు నువ్వు, సరేనా? కొత్తిమీర ఉంటే సూపర్ ఉండేదిగా. ఓకే, ఎక్కువ ఫ్రై అయిపోకూడదు. ఏది పగిలిన ఎగ్ సెట్ పెట్టా,
అయ్యే
అది కొంచెం అవ్వాలి. అయిన తర్వాత కలుపుదాము. హాఫ్ మిర్చి వేస్తాను, హాఫ్ ఆనియన్ కూడా వేస్తా.
మంట హైలో ఉండాలి ఎప్పుడైనా. నువ్వు చేసిన మంట హైలో ఉండాలి.
ఫాస్ట్ ఫుడ్గా.
ఉమ్.
ఇప్పుడు ఈ హాఫ్ పచ్చిమిర్చి హాఫ్ ఉల్లిపాయ కూడా వేసుకుందాం.
ఉప్పు అయిపోయావా? ఉప్పు.
వేస్తా ఉండు. కొద్దిగా సాల్ట్ ఆల్రెడీ మనకు అందులో ఉంటుంది కాబట్టి తగ్గించి వేసుకుందాము. కొంచెం కారం, పసుపు వేయనండి నేను. కొద్దిగా మిరియాల పొడి ఒక చిటికెడు, అలాగే కొంచెం గరం మసాలా. ఇప్పుడు మ్యాగీ. ఇప్పుడు వాటర్ పోసుకుందాం. బాగా మెత్తగా ఉడికిపోయేలా పెట్టుకోకూడదు. ఒక గ్లాస్ వాటర్ వేసుకుందాం. ఇది దగ్గరికి అయిపోయిన తర్వాత అప్పుడు మ్యాగీ మసాలా వేద్దాం అందులో. అవునండి, బాగుంటాయి. అందులోనూ మనం ఫస్ట్ క్వాలిటీ ఇస్తాము, పైగా మీరు దాన్ని అయిపోయింది. ఇంకా ఫైనల్గా మ్యాగీ ఫ్లేవర్ రావాలి కాబట్టి మ్యాగీ మసాలా. ఒక్కసారి తిన్నామనుకో ఇది
హ్మ్.
మళ్ళీ ఒక అరగంట ఆగి మళ్ళీ నాకు అదే మ్యాగీ చేసి ఇవ్వ అంటావు.
హుహు. అంత బావుంటదా?
అది తిన్నాక తినబోతూ రుచులు ఎందుకు నీకు, తిన్నాక చెప్పు. అయిపోయింది ఫ్రెండ్స్, నిజంగా ఎక్సలెంట్గా ఉంటుంది టేస్ట్ అయితే. ఇప్పుడు ఆయనకి పెట్టిస్తా.
ఇంకా ఈరోజు చాలా మాకు వర్క్ ఉండడం వల్ల ఇంకా టిఫిన్ అది కూడా మేము ఏం చూసుకోలేదన్నమాట. ఇంకా చూసుకో నువ్వు ఎంత తినగలుగుతావు.
నువ్వు కూడా పెట్టుకో. ఇద్దరం కలిసి మాట్లాడుకుంటూ తిందాం.
ఓకే, నాకు కొంచెం అడుగున ఇలా ఉండిద్ది, అలా ఇష్టం.
అందుకే మార్చుకున్నావా?
నేను ఒక్కదాన్నే తింటే ఇంకా మార్చుకునేదాన్ని, నువ్వు తిడతావని కొంచెమే అడుగంటే ఇలా చేస్తా అనమాట. పదా మరి, ఇంకెందుకు నీకు కొత్తిమీర వేస్తే భలే ఉండేది, స్ప్రింగ్ ఆనియన్స్. కానీ ఉన్నదంతా అడ్జస్ట్ చేసుకోవడం బెటర్లే కానీ పద.
బాగుందా?
అబ్బా నేనేం చెప్పను, నువ్వు తిన్నాక చెప్పు. ఫ్రెండ్స్ అస్సలు అస్సలు ఖాళీ ఉండట్లేదండి, చాలా అంటే చాలా బిజీగా ఉంటుంది. ఫోన్ కాల్స్కి అయితే అంతు పంతు లేదు, అన్ని ఫోన్ కాల్స్ వస్తున్నాయి. ఇదిగోండి చూడండి, మీకు చూపిస్తాను. ఇదిగో చూసారా, అసలు అస్సలు ఖాళీ ఉండట్లేదు అనమాట. ఆర్డర్స్ ఫుల్ బిజీ అయిపోయింది. ఇంకా మాకు కూడా అసలు వర్క్ టెన్షన్ ఎక్కువైపోయింది అనమాట. మీరు చాలామంది ఫోను నేను మాట్లాడతానని చెప్పాను, ఓకే, కాకపోతే మీరు దయచేసి ఏమనుకోవద్దు, ఎక్కువ ఎక్కువ మీరు వాట్సాప్ మెసేజ్ చేయడానికి ట్రై చేయండి. మీకు ఫోన్ కాల్ అయితే ఆన్సర్ రాకపోవచ్చు, ఎందుకంటే అన్ని కాల్స్లో అసలు తీయలేకపోతున్నాం. నిమిషానికి వచ్చి పది నుంచి పదిహేను ఫోన్లు వస్తున్నాయండి. ఫోన్ కాల్స్ అంతమందికి ఆన్సర్ చేయలేకపోతున్నా నేను. వాట్సాప్ చేయండి. వాట్సాప్ అయితే నా దగ్గర రెండు ఫోనుల్లో ఉందన్నమాట. ఇది రెండు ఫోన్లోంచి మీకైతే రిప్లై ఇస్తామన్నమాట. దయచేసి అయితే వాట్సాప్ చేయండి, మీకు వెంటనే రిప్లై వచ్చింది. మీ ఆర్డర్ కూడా మేము వెంటనే తీసుకుంటాము. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే దీని టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంది, అద్దరిపోయింది టేస్ట్. తిను నువ్వు కూడా. చించి పడేసింది. నువ్వు టేస్ట్ పోతుందంట.
ఒక గుడ్డు, ఒక రొయ్య. కాలిపోతుంది.
మరి అంత ఎందుకు పెట్టుకున్నావు స్పూన్కి?
బాగుంది రొయ్య టేస్ట్.
మ్మ్. అదిరిపోయింది. అంటే ఎన్ని వేస్తున్నావు ఏదో చెడగొడతాం అనుకున్నాను నేను.
నువ్వు అనుకుంటావు.
మామూలు ఉట్టి మ్యాగీ చేసి ఉంటే బాగానే ఉండిద్ది ఎగ్గేసి. రొయ్యలు ఇవన్నీ వేస్తున్నావు ఏదో చేస్తాం అనుకున్నా కానీ రొయ్యలు కూడా అందులో ఉడికితే భలే టేస్ట్ వచ్చినాయి. సూపర్ బాగుంది. పనే మిస్ అయిపోయింది ఇక. తినేసిన తర్వాత వచ్చింది.
ప్రాన్స్ వేసి మ్యాగీ చేసా.
టిఫిన్ చేసి వచ్చావా?
హనీ వచ్చింది. హనీ కోసం అయితే రెండు స్పెషల్స్ అయితే చేస్తాను నేను ఈరోజు, మాకున్న ఇంత పనిలో కూడా, ఎందుకంటే గెస్ట్ కాబట్టి. మేము వెళ్ళినా కూడా మమ్మల్ని అలాగే చూసిద్దండి.
పీతలు తెస్తేనే వస్తానంది, లేకపోతే రానంది.
మేము వెళ్ళినా కూడా మమ్మల్ని అలాగే చూసిద్దండి. ఒకవేళ అమ్మాయి మమ్మల్ని మిస్ అయిపోయినా ఫోన్ చేసి అలా ఎక్కడున్నారు చెప్పండి, ఏం కావాలి చెప్పండి అని అడిగి మరీ తీసుకొచ్చింది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇంకా మేమిద్దరం తినేసాము. ఇంకా చాలా పని చాలా అని చెప్పడం చాలా చిన్న విషయం అనమాట ఇవాళ ఉన్న పనికి, అంత బిజీ వర్క్ ఉంది మాకు. ఓకే, మరి ఈ వీడియో అయితే లెంత్ అయిపోతుంది, మిగతా భాగం ఇంకో వీడియోలో వచ్చింది చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, మరి మీకు ఏమైనా కావాలంటే కనుక దయచేసి ఈ నెంబర్కి అయితే మీరు మెసేజ్ చేయండి. కాల్ చేస్తే మీకు కాల్ ఎత్తకపోవచ్చు, లేట్గా రిప్లై రావచ్చు. మెసేజ్ అయితే మీకు వాట్సాప్ మెసేజ్ చేస్తే ఐదు నిమిషాల్లోనే మీకు రిప్లై వచ్చింది. ఎందుకంటే అర్థం చేసుకోండి, ఎక్కువ ఆర్డర్స్ అయితే ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మరి మంచి మంచి ఐటమ్స్ కోసం, మంచి మంచి పికిల్స్, డ్రై ఫిష్, కారం వాటి కోసం అయితే కనుక నెంబర్ ఇచ్చేస్తున్నా కదా, వాట్సాప్లోకి వచ్చేయండి, అక్కడ మాట్లాడుకుందాం. బాయ్.